కాబట్టి ముందుగా అందరూ రెండు చేతులు జోడించి మనసులోనే గణపతిని ధ్యానం చేసుకోండి. మహాకాయ కోటి సూర్య సమ మనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని తొలగిస్తూ జ్ఞానమైనటువంటి దీపాన్ని వెలిగిస్తూ మంచి మార్గాన్ని చూపే త్రిమూర్తి స్వరూపమైన సద్గురువుల
ಸಜ್ಜನ ಸಾಧು ಪೂಜೆಯ ವೇಳೆಗೆ ಮಜ್ಜಿಗೆಯೊಳಗಿನ ಬೆಣ್ಣೆಯಂತೆ ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ ನಮ್ಮಮ್ಮ ನೀ ಸೌಭಾಗ್ಯ
ಬಾರೆ ಮನಕಾಮನೆಯ ಸಿದ್ಧಿಯ ತೋರೆ ದಿನಕರ ಕೋಟಿ ತೇ.
ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ ನಮ್ಮಮ್ಮ ನೀ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ. అది కూడా కిಂద పెట్టేసేయండి. ಅತ್ತಿತ್ತಲವದ ಭಕ್ತರ ಮನೆಯೊಳು ನಿತ್ಯ ಮಹೋತ್ಸವ ನಿತ್ಯ ಸುಮಂಗಳ ಸತ್ಯವ ತೋರುವ ಸಾಧು ಸತ್ಯಾದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ ನಮ್ಮಮ್ಮ ನೀ ಸೌಭಾಗ್ಯ ಲಕ್ಷ್ಮೀ ಬಾರ. అది కూడా కింద పెట్టండి. ಸತ್ಯಾದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ. ಸತ್ಯ
హస్త నక్షత్ర చిత్తా నక్షత్ర యుక్తాయాం శుభయోగే శుభకరణే ఏవం గుణ సమస్త దురితక్షయ సహ కుటుంబానాం సర్వేషాం క్షేమ స్థైర్య.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.